Jai Srimannarayana. మనం నివసించేటువంటి గృహాలు సాధారణంగా అందరం గమనిస్తూ ఉంటాము, పెద్ద పెద్ద గృహాలే ఉంటున్నాయి. వాళ్ళ రేపు చూస్తే 200 గజాలు, 150 గజాలు, 300 గజాలు ఉంటున్నాయి, కొన్ని 100 గజాలు ఉంటున్నాయి. 500-600 గజాల్లో 300 గజాలు ఇల్లు కడుతున్నారు. ఇటీవల ఒక గృహం చూడటం జరిగింది నేను కరీంనగర్ వెళ్ళినప్పుడు. అది స్థలం వచ్చేసరికి 600 గజాలు ఉంది, ఇల్లు వచ్చేసరికి 200 గజాలు ఉంది. కానీ అందులో మనం ఏర్పాటు చేసుకున్న పూజ గది 1.5 ఫీటు 2 ఫీటే ఉంటుంది. ఆ వీడియో చూడండి, ఒక చిన్న వీడియో, దానికి సంబంధించింది, వాళ్ళ ఇంటికి సంబంధించినటువంటి హాలుకు సంబంధించిన వీడియో వాళ్ళు చూపిస్తారు. వీడియోలో ప్రధాన డోరు, తూర్పు డోరు దగ్గర నుంచి చూపించుకుంటూ వెళ్తుంటారు. మొత్తం అంతా హాల్ అంతా చూపిస్తారు. ఆ మొత్తం హాల్ చూపించంగా చూపించంగా చివరిలో పూజ చేస్తూ ఉంటారు. అది చూడండి, అది కూడా ఎక్కడంటే మనకు ఏదైతే కిటికీ వస్తుందో కిటికీ కింద ఉండేటువంటి కబ్బోర్డు, ఆ కబ్బోర్డులో పెట్టారు పూజ తీసుకెళ్ళి. ఇల్లు చూస్తేనేమో బేషుగ్గా ఉంది, 180 గజాల దాకా ఇల్లు ఉంటుంది పొడవుగా. అర్థమవుతుందా? సో ఈ వీడియో మళ్ళీ రెండోసారి చూడండి. కాబట్టి ఈ విధంగా మనం గృహ నిర్మాణాలు చేసేటప్పుడు పూజ గది నిర్మాణం అనేది ఉండాలండి అంటారు. తీరా మనం కట్టేటప్పుడు ఇది ప్లాన్ ఇచ్చేటప్పటికి వచ్చేసరికి 3 అడుగులు చాలు సార్, 2 అడుగులు చాలు సార్ అంటారు. బెడ్రూమ్ చూస్తేనేమో 16 అడుగులు, 18 అడుగులు, బాత్రూమ్ చూస్తే 6 అడుగులు ఉండాల్సిందే సార్, పట్టట్లేదు అంటాడు. మళ్ళీ వంటగది చూస్తే బేషుగ్గా రావాలంటాడు, హాల్ అంటాడు, లివింగ్ రూమ్ అంటాడు, డ్రాయింగ్ రూమ్ అంటారు, ఫాయర్ అంటారు, సిట్అవుట్ అంటారు, వరండా అంటారు. ఓ రకరకాలైనటువంటి పేర్లతో రకరకాల రూములు, చాలా రూములు కడుతున్నాం. అందులో పూజ గది దగ్గరికి వచ్చేసరికి ఇట్లా కాంప్రమైజ్ చేస్తూ ఉంటారు చాలామందికి, నేను గమనిస్తూనే ఉంటాను. కాబట్టి మనకు ఉండేటువంటి గృహం యొక్క సముదాయం ప్రకారంగా, ఆ గృహం యొక్క కొలతల ఆధారంగా పూజ గదిని కూడాను ఎంతో కొంత మనం నిర్మాణం చేసుకుంటే మంచి పద్ధతి. ఇది ఆరాధన చేసేటువంటి ప్రక్రియ ప్రకారంగా ఆ పూజ గది నిర్మాణాలు ఉంటాయి. అందరికీ నేను చెప్పట్లేదు, ఎవరికైతే మనం పూజ గది నిర్మాణం, పూజ గది పూజ రెగ్యులర్గా చేసుకుంటూ మనం చేస్తూ ఉంటామండి, మా ఆచారం ప్రకారంగా మేము వెళ్తూ ఉంటాం అనే వాళ్ళకి మాత్రమే ఈ వీడియో ఉంటుంది. కాబట్టి గృహ నిర్మాణాలలో మనం ఎంచుకునేటువంటి గృహానికి మనం చేసుకునేటువంటి పూజ గది ఎంత సైజులో ఉండాలి అనే దాని గురించి తర్వాత వీడియోలో విపులంగా ఉంటాయి. జయ శ్రీమన్నారాయణ.